ఈవెన్ chandrababu naidu గారు, నేను ఆయన చాలా దగ్గరగా రింగ్ సైడ్ వ్యూ అంటామే అతడు, చాలా ఎక్సలెంట్.
అవునండి.
ఆయన ఫస్ట్ టైం కుప్పంలో కంటెస్ట్ చేసినప్పటి నుంచి నేను చూస్తున్నాను. He's highly disciplined person అండి, క్రమశిక్షణ. రాజశేఖర రెడ్డి కూడా చాలా మంచి క్రమశిక్షణ ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఒకటి ఏంటంటే chandrababu naidu గారిని నేను చాలా దగ్గర నుంచి చూశాను, టూర్లో కానీ వాటిలో కానీ చాలా దగ్గర నుంచి చూశాను. రాత్రి 2ంటికి వచ్చి, అప్పట్లో క్యాంపెయిన్ 10ంటికి మూసేయాలి ఇవన్నీ ఏం ఉండేవి కాదు, రూల్స్ ఉండేవి కాదు.
రూల్స్ లేవండి అప్పుడు. ఈ శాసన్ గారు పెట్టారు.
ఆ క్యాంపెయిన్ అయ్యేది, క్యాంపెయిన్లో కూడా వెళ్ళేవాడిని, కవర్ చేసేవాడిని, చేసుకుని ఆయనతో పాటు కూర్చునేవాళ్ళం, కార్లో కూర్చునేవాళ్ళం, తూలుతూ ఉండేవాళ్ళం, మీద పడేవాళ్ళం. అక్కడ 2ంటికి 3ంటికి వచ్చి గెస్ట్ హౌస్లో పడుకొని మళ్ళీ నేను 5:30 6ంటికి లేచి స్నానం చేసి రెడీగా ఉండి నేను ఇంకేం లేవరేమో ఎందుకు పొద్దునే అని చెప్పిస్తే, నేను వెళ్ళేటప్పటికే ఆయన నలుగురు ఐదుగురితో మీటింగ్ పెట్టి ఒక బ్యాచ్ అయిపోయి కూర్చుని రెడీయా వెళ్దామా అని ఆయన ఆ టైప్లో ఉండేవారు. అంటే that shows his discipline.
అవును.
చాలా కష్టపడతారు, చాలా కష్టపడేటువంటి వ్యక్తి.
అంటే అందరి డౌట్ ఏంటంటే 75 ఏళ్ళు అండి. కొడాలి నాని అయితే ముసలోడు ముసలోడు అది అనేసి అనేవారు ఆయన.
ఆ మాటకి ఆస్కారమే లేదండి. ఆ మాటకి చంద్రబాబు నాయుడుకు ఉన్న energy levels is completely different.
అంత అంత ఎండలో కూడా ఎలా వరకు
మనం జర్నలిస్టిక్గా ఆయన్ని వ్యతిరేకించడం, ఇంకో రకంగా మాట్లాడడం అది వేరే విషయం కానీ, but as far as his this thing is concern is highly disciplined. తప్పు ఎవరైనా అలాంటి అభిప్రాయంతో ఉన్నా కూడా తప్పు అది.
అంటే ఏజ్
హైలీ మనం కూడా పనికిరాం ఎందుకు. చాలా చాలా విషయంలో మాత్రం 100కి 100 మార్క్స్ పడిపోతాయి ఆయనకి.
75 ఇయర్స్ కదా, ఎండలో అసలు ఎలా తిరిగారు అని కూడా మాకు కూడా చిన్న డౌట్ ఉండేదండి.
ఒకటి సైకలాజికల్గా కూడా చాలా దెబ్బతీశారు ఆయన. ఇప్పుడు జైల్లో 52 రోజులు 53 రోజులు ఉండడం అనేటువంటిది సైకలాజికల్గా చాలా పెద్ద దెబ్బ. దీంట్లో కేసు యొక్క పూర్వాపరాలు, కేసు యొక్క వ్యవహారాలు పక్కన పెడదాం.
అయ్యేం పక్కన పెడదాం.
పక్కన పెడితే బట్ బేసిక్గా ఒక వ్యక్తిని ఆ విధంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం ఇదంతా కూడా అది తప్పదు
మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వరకు అంటే తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో అటువంటి సంస్కృతి లేదండి ఇంతవరకు.
లేదు. అంటే ఇప్పుడు జగన్ సమర్థించే వాళ్ళు కూడా మాట్లాడారు, ఆయన లేడా 16 నెలల పాటు ఆయన జైల్లో ఉన్నాడు కదా, మరి దాన్ని ఎలా అర్థం చేసుకుంటారు అంటే, జైల్లో ఉండడం అనేటువంటిది ఎవరికైనా కూడా బాధాకరమైనటువంటి విషయమే. అయితే ఆ కేసు ఇప్పటికీ తేలలేదు. మీరు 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 చూడండి, chandrababu naidu గారి కేసు తేలలేదు, జగన్మోహన్ రెడ్డి కేసు తేలలేదు, రేవంత్ రెడ్డి కేసు కూడా తేలలేదు.
అవును. అవును, తేలేదు.
అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇద్దరు ముఖ్యమంత్రులు తేలేదు, మాజీ ముఖ్యమంత్రులు కూడా తేలలేదు.
<laughs>
సో చట్టం ఆ విధంగా న్యాయ వ్యవస్థ ఆ విధంగా పనిచేస్తుందని అనుకుని ఊరుకోవాలి అంతే.
అవునండి.
ఇక్కడే ఇంకో మాట సందర్భం కాబట్టి చెప్తున్నాను అంటే ఆరోగ్యం అదంతా పక్కన క్రమశిక్షణ ఇవన్నీ ఒకటి పెడితే ఇక్కడ ఏంటంటే మాట్లాడాల్సింది ఏంటంటే సిబిఐ గురించి. ఇప్పుడు సిబిఐ గురించి ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటే లాస్ట్ మాట నేను చెప్తాను. నేను ఏంటంటే ఇది చాలామంది పట్టించుకోవట్లేదు. సిబిఐ దర్యాప్తు చేస్తుంటే ఆ సిబిఐ దర్యాప్తుని మాకు అవసరం లేదు, కన్సెంట్ రాష్ట్రాలు ఇవ్వాలి, మాకు అవసరం లేదని chandrababu naidu 2018లో తెలుగుదేశం ప్రభుత్వం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెంటర్కి రాస్తారు.
అవును.
ఎందుకంటే సిబిఐ ఏకపక్షంగా వ్యవహరిస్తోంది, బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తోందని.
అవునండి.
అదే chandrababu naidu ఇప్పుడు ఏం చేస్తారు? మరి జగన్మోహన్ రెడ్డి సిబిఐ దర్యాప్తు ఎదుర్కొంటున్న టైంలో కూడా మాకేం అభ్యంతరం లేదు సిబిఐ అంటే వాళ్ళకి కన్సెంట్ లెటర్ ఇచ్చేశాడు ఆంధ్రప్రదేశ్ తరఫున. ఇప్పుడు ఆ కన్సెంట్ లెటర్ వెనక్కి తీసుకుంటారా అనేటువంటిది ఒక పాయింట్. అది ఎక్కడ రావట్లేదు.
అవును.
ఇప్పుడు chandrababu naidu గారి స్టాండ్ ఏ విధంగా ఉంటుంది? I'm eagerly waiting for that.
అంటే అంటే ఇప్పుడు ఏమవుద్దంటే అండి, అప్పుడున్న పరిస్థితులకి ఆయనకి అనుకూలంగా లేవని సిబిఐ వద్దని అన్నారు. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి కాబట్టి రావచ్చు అని నేను అనుకుంటున్నాను మీ పర్సనల్.
అది నేను అదే అంటున్నాను Durgaprasad. One thing is that మీరు మీకు అనుకూలంగా రాజకీయంగా అనుకూలంగా ఉన్నప్పుడు ఒక మాట, రాజకీయంగా అనుకూలంగా లేనప్పుడు ఇంకో మాట మాట్లాడటమే తప్పంటా నేను. సో ఇప్పుడు ఆయన ప్రభుత్వమే, ఆయన షరతులతో కూడుకున్న ప్రభుత్వం కాదు ఇది, ఆయన ప్రభుత్వమే, ఆయన భాగస్వామి దాంట్లో, ఆయన మంత్రులు ఉన్నారు దీంట్లో.
అవును. అవునండి. అవునండి.
మరి ఆయన మంత్రులు ఉన్నారు కాబట్టి, ఆయన ప్రభుత్వం కాబట్టి సిబిఐ మీద నమ్మకం ఏర్పడిందని మనబోటి వాళ్ళు అనుకోవాలా అని అంటున్నాను.
అవును. అవును.